ఫ్రెండ్స్, మనకి ఇంట్లో పాలున్నప్పుడు, ఎక్కువగా పాలున్నప్పుడు ఇలా స్వీట్ చేసేయండి. సూపర్ స్వీట్ అనమాట. బాసుంది స్వీటు. ఇది ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది, రెడీ అయిపోతుంది. పాలు 1 లీటర్ తీసుకున్నాను నేను. ఆ పాలని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు 1 లీటర్ పాల కోసం ఒక 200 గ్రామ్స్ పంచదార వేసుకోండి. వేసేసుకొని చక్కగా కలిసేంతసేపు కలుపుతూ ఈ పాలని బాగా 1 లీటర్ కాస్త పావు లీటర్ అయ్యేంతసేపు మరిగించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేసి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి దగ్గరే ఉండి కలుపుతూ మరిగించుకోండి. అవి బాగా మరిగి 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 ఈ టెక్స్చర్ వచ్చేంత వరకు మరిగించుకోండి. మన స్వీట్ అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి, మీకు అర్థమవుతుంది కదా టెక్స్చరు. ఇంకా కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా జాగ్రత్తగా కలుపుతూ ఉంటేనే బాగా వస్తుంది. ఇది బాసుంది అని మనం బయట షాప్స్లో కొనుక్కొని తింటూ ఉంటాం కదా, ఆ స్వీట్ అనమాట. ఈజీగా అయిపోతుంది. నా దగ్గర పాలు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ట్రై చేశాను, సూపర్గా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదిగోండి లాస్ట్ టెక్స్చర్ అయితే ఇది. దీంట్లో నేను ఇదేంటి జీడిపప్పు బాదం పప్పు క్రష్ చేసి వేసుకుంటున్నాను. అవి ఆప్షనల్, మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోయినా ఇబ్బంది ఏం లేదు. ఇలా డైరెక్ట్గా అయినా తినేసేయచ్చు. మనం షాప్స్లో కొనే దాంట్లో వాళ్ళు ఏమి పప్పులు ఏం వేసి ఇవ్వరు. నేను ఇంట్లో టేస్ట్ బాగుంటుందని చెప్పి వేసుకుంటున్నాను అనమాట. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే ఇబ్బంది లేదు. ఓకేనా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఇదిగోండి లాస్ట్ జీడిపప్పు బాదం పప్పు ఉంటేనే వేసుకోండి, నచ్చితేనే వేసుకోండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి.